ఇది సాధ్యమేనా?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇప్పుడు బీసీ నినాదం ఈరోజు ఎందుకు ఎత్తుకున్నాం? ఎలక్షన్కు బిఫోరే మా మా రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు తుక్కుగూడ సభలో మాటిచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీలో మా నాయకులు ఎవరైనా సరే ఒక మాట ఇచ్చిండ్రు అంటే అది ఒక శాసనంతో సమానం. మరి సీఎం గారు చెప్పిండ్రు, ఒక్కసారి రే రాహుల్ గాంధీ గారి నోట నుంచి, సోనియమ్మ నోట నుంచి ఒక మాట వచ్చింది అంటే అది జరిగి తీరాల్సిందే. దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు మా వాళ్ళు. అది హండ్రెడ్ పర్సెంట్ బిఫోర్ ఎలక్షన్ ఇచ్చిన మాటే, ఈరోజు స్థానిక సంస్థల కోసం ఇచ్చింది కాదు. కాబట్టి తప్పకుండా ఈరోజు రాష్ట్రం తీసుకున్న నిర్ణయం దేశానికే ఆదర్శవంతమైంది. ఎక్కడ దేశమంతా కాంగ్రెస్ పార్టీకి హర్షం వ్యక్తం చేస్తారో, ప్రజలందరూ ఆకర్షితులు అవుతారో అని భయపడి దానికి అడ్డుపడుతున్నది కేంద్రం.
బీసీలకు కాంగ్రెస్ న్యాయం చేస్తుంది అని అంటున్నారు, కానీ అది రాజ్యాంగబద్ధంగా సాధ్యమవుతుందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా
ఎట్లా?
బీసీలకు న్యాయం చేయడం కోసమే ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది. ఎందుకు అంటే ఇదంతా ఒక కులగణన చేసి, సర్వే చేసి, సమగ్రమైన సర్వే చేసి ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క గడప గడపకు తిరిగి కులాల ఎంతమంది, ఏ కులంలో ఎంతమంది ఉన్నారో, ఏ ఎవరెవరు ఎంతమంది ఉన్నారో, మన ఎస్సీ రిజర్వేషన్ కూడా కాంగ్రెస్ పార్టీ దానికి సహకరించింది. ఎన్నో సంవత్సరాల నుంచి వారి వారికి పోరాటం ఉండే, వారు ఎన్నో సంవత్సరాలు పోరాటాలు చేసుకున్నారు ఎస్సీ రిజర్వేషన్ కోసం. అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది సహకారం. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కూడా అంటే కులగణన చేసిన తర్వాత ఎవరికైతే ఎంత శాతం ఉన్నారు, ఎవరికి ఏం న్యాయం జరగాలి అనేది ఒక లెక్కల ప్రకారం జాగ్రత్తలు తీసుకొని చూసి మరి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నది.
ములుగు జిల్లాలో ములుగు నియోజకవర్గం సంబంధించి మంత్రి సీతక్క ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, ఇటు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు అని ప్రతిపక్షాలు అంటున్నాయి. దీన్ని ఎట్లా చూడొచ్చు?
తప్పది. ఎందుకంటే సీతక్క గారు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి. తను ప్రజలకు ఏమైతే కావాలనో, ఏమైతే చేయాలనో వాటన్నిటిని చేయడంలో ముందుంటుంది. గత ప్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వేలాది వందలాది మంది స్వచ్ఛంద సంస్థలను తీసుకొచ్చి ఎన్నో పనులు చేపించింది. ఎవరికి ఏం కావాలనో కరోనా టైంలో చూసుకోండి, కరువు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు చూడండి, ఎన్ని చేయాలనో అన్ని చేసింది ఆమె. ఇప్పుడు గవర్నమెంట్ అధికారం చేతులు ఉన్నప్పుడు నిత్యం ప్రజల మధ్యలో ఉండి ఏమైతే డెవలప్మెంట్స్ కావాలనో అవన్నీ చేస్తున్నది. ఇంకొకటి, ప్రభుత్వాన్ని అసలు అనే పనే లేదు, ఎవరికి అర్హతే లేదు. ఎందుకంటే ప్రభుత్వము ఎన్ని పనులు చేస్తుందో ప్రజలకు తెలుసు. ఇవాళ రేషన్ కార్డులు అయితేంది, ఇండ్లు అయితేంది, రోడ్లు అయితేంది, కరెంట్ అయితేంది, ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల విద్యుత్ అయితేంది. మా అక్క చెల్లెలు అందరూ ఇవాళ రాష్ట్రం అంతా ఉచిత బస్సులల్లో ఎంతమంది మీ ఇంట్లో ప్రయాణం చేస్తలేరా చెప్పండి? మా ఇంట్లో చేస్తలేరా? మన తల్లిదండ్రులు లేదంటే మన తల్లి, అక్క చెల్లె, ప్రతి ఒక్కరు ఇవాళ ప్రతి కుటుంబంలో సంతోషం వారి కళ్ళల్లో వారి ముఖంలో కనబడుతుంది. ఆ ప్రజా ఇందిరమ్మ రాజ్యం ఇట్లనే ఉంటుంది అని జనం అనుకుంటున్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇంత సంతోషం ఉంటుందని. ఉచిత బస్సు, సిలిండర్ ఐదు ఐదు వందలకి సిలిండరు, రెండు వందల యూనిట్ల కరెంటు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తున్నాయి, రైతు బోనసులు, రైతు రుణమాఫీ, సన్నవడ్లకు మన మొన్ననే రైతు భరోసా వచ్చింది అందరికీ, రాష్ట్రం అంతా పడ్డది. రైతుల కళ్ళల్లో ఆనందం కనబడుతుంది. ఇంత ముందుకు పండించిన పంటను కొనే దిక్కు లేకుండా ఉండే, అటు అటువంటిది చివరి గింజ, చివరి ధాన్యం గింజ కొంటా అన్నాడు మా సీఎం గారు, కొంటున్నారు. అయితే నేను డిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, ప్రతిరోజు మా డ్యూటీ ఏంటంటే పండించిన పంట కొనండ్రు పంట కొనండ్రు అని రోడ్లు ఎక్కి రాస్తారోకోలు ధర్నాలు చేస్తా అంటే పోలీసు వాళ్ళు గుంజుకపోయేది మమ్మల్ని. ఇప్పుడు అటువంటి పరిస్థితి ఉన్నది ఆ రాష్ట్రంలో. ఇవాళ రైతులు మళ్ళీ నాట్లకు సిద్ధమవుతున్నారు ఊర్లలో. అన్ని అందుబాటులో ఉన్నాయి, యూరియా, డిఏపి ఏది అడుగుతుంది అందుబాటులో ఉన్నాయి.
ఎలక్షన్ల కోసమే రైతు భరోసా వేసిల్లు అంటారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
రైతు రుణమాఫీ ఎలక్షన్ కోసం చేసినామా? కాదు కదా. వారు ప్రగల్భాలు పలికిండ్రు, చేయండి చూద్దామని, చేసి చూపించిండా లేదా సీఎం గారు? అది అసాధ్యం అన్నారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేయడమే కాంగ్రెస్ పార్టీ, అంతే. కాంగ్రెస్ పార్టీ చేసేది అట్లనే ఉంటుంది ఏదైనా కానీ. ఎందుకంటే ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో అది మాత్రమే చేస్తుంది.
మంత్రి అయ్యాక సీతక్క ప్రజలకు అందుబాటులో ఉండటం లేదు, సమయం దొరకకనా, లేదు అంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరగాల్సిన ఉంటుంది కాబట్టి, బాధ్యతలు ఉంటాయి కాబట్టి.
ఆ క్వశ్చనే లేదు, ఆ క్వశ్చనే లేదండి సీతక్క గారి మీద అనే క్వశ్చనే లేదు. ఎందుకంటే అందుబాటులో ఎక్కడదండి, ఎప్పుడు ఎంత ఏ స్థాయిలో ఉన్నా వారానికి రెండు మూడు రోజులు కాన్స్టిట్యున్సీకి ఇస్తుంది, ప్రజలకు ఇస్తుంది, నీకు ఇన్ఛార్జిగా ఉన్న నిజామాబాద్ జిల్లాకి ఇస్తుంది, ఇంతకుముందు ఉమ్మడి ఆదిలాబాద్కి ఇచ్చింది. ఎక్కడ ఏ పని చెప్పినా నాయకత్వం మంత్రి గారికి, సీతక్క గారికి ఏ పని చెప్పినా, ఏది చేసినా, ఏది ఆదేశించినా నిబద్ధతతోటి క్రమశిక్షణతోటి ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తుంది. ఇంకొకటి, ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకురాలే. నీకు కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ఫామ్ హౌస్ పాలన ఉండదు, ప్రజాపాలనే ఉంటుంది. సీఎం గారిని కలవాలంటే కూడా రేపు పొద్దున పోయి నువ్వు నేను కలవచ్చు, ఇంకెవరైనా కలవచ్చు, ఎవరైనా ఒక సామాన్యుడు పోయి కూడా సీఎం గారిని కలవచ్చు, ఏ మంత్రినైనా కలవచ్చు, డిప్యూటీ సీఎం గారిని కలవచ్చు, ఇంకే ఏ మంత్రి గారినైనా కలవచ్చు. ఆ ప్రభుత్వంలో లెక్క ఫామ్ హౌస్లో వాళ్ళు ఉంటే టీవీలలో చూసేది కాదు ఇది. ప్రత్యక్షంగా సీఎం గారు మొన్న వరదలు వచ్చినప్పుడు సామాన్యుడు లాగబోతున్నాడు రోడ్ల మీద. అక్కడే మన ఈ ఇంతకుముందు గతంలో సీఎం గారు వస్తానంటే అటు గంట ఇటు గంట సేపు మొత్తం పబ్లిక్ని అంతా ఆపి వందల వేలాది మందిని ఇబ్బంది పెట్టేటోళ్ళు. అది లేదు ఈ ఈ పాలనలో ఎవరికి అటువంటి ఇది లేదు. ఒక సామాన్యుడు లాగా ఉండేదే కాంగ్రెస్ పార్టీ నైజం.
చిన్న వయసులో ఇన్ని పదవులకు మొత్తం రావడానికి సీతక్కేనా?
కష్టం కాంగ్రెస్ పార్టీలో కష్టపడే వారికి అవకాశం ఉంటుంది అనేది నిరూపితమవుతుంది. మిగిలిన పార్టీలలో కాకుండా లాగా కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కష్టపడతారో, ఇప్పుడు నామినేటెడ్ పోస్టులే చూడండి, మా పిసిసి గారు, ఇన్ఛార్జ్ గారు, సీఎం గారు చాలా స్క్రూటినింగ్ చేసి ఇస్తారు. ఒక పదవి ఇవ్వాలంటే వీరి బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎంత కష్టపడ్డారు, పార్టీకి ఏం చేసిండ్రు అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కష్టపడతారో వారు ఎక్కడి వరకైనా పోవచ్చు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోతారు.
అంతే, నేను జిల్లా ప్రెసిడెంట్నే అయినా ఇంకా దూరం పోలేదు ఇంకా. కాబట్టి ఇంకా ఎక్కువ కష్టపడి ప్రజలల్లో ఉంటే ఇంకా ముందుకు పోతా.
సీతక్కని గెలిపించేటప్పుడే కొన్ని వ్యూహాలు చేశాడు పైడాకుల అశోక్. ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయి, అంటే ఇంకెలాంటివి చేయబోతున్నాడు అన్న? అంటే మ్యాజిక్ చేసి అక్కడ ఏమైనా చేసేది ఉందా?
ఎటువంటి మ్యాజిక్ ఏం లేదు, మంత్రం లేదు, ఒకటే అభివృద్ధి. మా సీఎం గారు, మా మంత్రి గారు చేసే అభివృద్ధి, మా ఇన్ఛార్జ్ మంత్రి గారు పొంగులేటి గారు అడిగినన్ని ఇండ్లు ఇస్తున్నారు. ఇదే మా రేపు భవిష్యత్తులో కూడా ఒకటే, గ్రామాలలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి, ఇండ్లు కట్టుకుంటున్నారు. కొంతమందికి కొంత బాధ ఉన్నది, ఏదంటే అయ్యో నాకు రాకపోయా ఇల్లు అని. వాళ్ళకు కూడా మేము మీ ఛానల్ ద్వారా ఒకటే చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాం, మీరు అధైర్యపడకండి, ఇండ్లు ఇస్తారు. మొన్న పొంగులేటి గారిని మంత్రి గారు వస్తే మా సీతక్క గారు ఒక మాట అడిగినారు, అన్న మా దగ్గర ఇంకా చాలా మంది పేదోళ్ళు ఉన్నారంటే అక్క ఇంకో వెయ్యి ఇండ్లు ఎక్కువ ఇస్తా అన్నారు. చాలా గొప్ప హృదయంతో చెప్పారు శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి గారు. అట్లనే ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకెన్నో ఇండ్లు ఇస్తారు. సీఎం గారు కూడా ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు రాష్ట్రానికి తెస్తున్నారు, ఇస్తున్నారు. ములుగు నియోజకవర్గానికి కూడా ఇస్తున్నారు. ఇటు టూరిజం పరంగా, ఇటు అన్ని డెవలప్మెంట్స్ పరంగా మా దగ్గర కొత్తగా ఇప్పుడు ఫామ్ ఆయిల్ పంట సాగు చేస్తున్నారు. ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ కూడా పడుతున్నది, ఇది ఆయిల్ ఫ్యాక్టరీ కూడా పడుతున్నది. చాలా గొప్ప విషయం. రైతులు వాణిజ్య పంటల వైపు కూడా అడుగు వేస్తున్నారు. ములుగు బస్టాండ్ చాలా పెద్దగా అద్భుతంగా సుందరి, అది ఒకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఏటూరునాగారంలో డిపో స్టార్ట్ అయింది, ట్రైబల్ యూనివర్సిటీ స్టార్ట్ అయింది, మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది కార్యక్రమాలు ములుగులో నడుస్తూనే ఉన్నాయి, నిరంతరం పనులు నడుస్తున్నాయి. భవిష్యత్తులో ఒక అద్భుతమైన జిల్లా అవుతుంది. రాష్ట్రం ఎట్లా అయితే డెవలప్ అవుతున్నదో ములుగు జిల్లా కూడా అదేవిధంగా మంచి పొజిషన్లో ఉంటుంది. అయితే ఇంకొకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ప్రజలకు ఏమైతే కావాలో అది డిఫరెంట్గా చేస్తాం. ఇండ్ల విషయంలో ఇప్పుడు సుమారుగా ఐదు వేల ఇండ్లు వచ్చినాయి. మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రభుత్వం నుంచి వచ్చినాక ఐటీడీఏల నుంచి వెనుకబడిన నియోజకవర్గం కాబట్టి ఇంకొక పదిహేను వందల ఇండ్లు వచ్చినాయి. ఇన్ఛార్జి మంత్రి గారు ఇంకో వెయ్యి ఇండ్లు ఇస్తా అన్నారు. అట్లా వస్తూనే ఉన్నాయి. కొంతమంది అందరికి ఒకటేసారి, ఎందుకంటే గత ప్రభుత్వం ఇయ్యలేదు, ఒకేసారి మొత్తం ఇయ్యాలి అంటే కుదరదు. కాబట్టి విడతలు విడతలుగా అందరికి ఇస్తాం అని మీ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. రేపు భవిష్యత్తు కాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో మీరు చూడండి, మీరు గ్రామాలన్నీ